లోకేష్ గారి నాయకత్వం, కేశినేని చిన్ని గారి నాయకత్వం, గద్దె రామ్మోహన్ రావు గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. మంచి ప్రభుత్వం ఆధ్వర్యంలో సుపరిపాలన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మా గౌరవ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అంతేకాకుండా మా యువ నాయకుడు యువగళం ప్రతినిధి నారా లోకేష్ గారికి ముందుగా తెలుగు తెలుగుదేశం విజయవాడ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, కార్యకర్తల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. మనం చూస్తే ఇదే సంవత్సరం క్రితం ప్రారంభమైన ఈ ప్రభుత్వం సంక్షేమంలో, అభివృద్ధిలో ముందుండి ప్రజల ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగుతుంది. సంక్షేమంలో మేము చెప్పినట్లే రాగానే పెన్షన్ అన్నాం. పాత మూడు నెలలు ఏప్రిల్ నుంచి కూడా సరిపడా మొదటి నెలలోనే ఏడు వేల రూపాయల పెన్షన్ అందజేసి ఇవాళ చాలామంది వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఒక ఆసరాగా నిలిచిన, ఒక అన్నగా నిలిచిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మనం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంతో తేడా చూస్తున్నారు ప్రజలు. పెన్షన్ అని గత ప్రభుత్వం చెప్పి మూడు వేలు చేస్తామని నాలుగు సంవత్సరాలు కూడా పూర్తి చేయని రోజుల్లో ఆర్థిక పరిస్థితి భారంగా ఉన్న ప్రతి నెల మొదటి రోజు పెన్షన్ నాలుగు వేల రూపాయలు మొదటి రోజు నుంచి అందించి ఇవాళ మా ప్రభుత్వం సంక్షేమంలో ముందున్నట్టు మేము నిరూపించుకున్నాం. అంతేకాకుండా మేము చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు, అన్నా క్యాంటీన్లు రాగానే అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తాను, అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. ప్ర ప్రతి మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నాం, ఆ కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ రోజు నుంచి అమ్మ ఒడి ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి చదువుకునే వ్యక్తికి, ప్రతి తల్లి అకౌంట్కి పదిహేను వేల రూపాయలు ఇవాళ నుంచి ఇవ్వబోతున్నాం తప్పకుండా ఇవాళ. అంతేకాకుండా ఈ నెలలోనే రైతు భరోసా కింద అమౌంట్ ఇవ్వబోతున్నాం. ఆగస్టు పదిహేను నుంచి మేము ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం కూడా చెప్పాము, అది కూడా మొదలు కాబోతుంది. ఇట్లా సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ మనం మొదలు పెట్టడం జరిగింది. ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో ముఖ్యంగా మనం చెప్పుకుంటే అమరావతి పోలవరం మొదలైనవి. అమరావతి పోలవరమే కాకుండా విశాఖపట్నం పైనున్న మూడు జిల్లాలకి, శ్రీకాకుళం, విజయనగరాలకి సుమారు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఎన్నో ప్రతిష్టాత్మకమైన సంస్థలు వస్తున్నాయి.
ఇక అమరావతి మనకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారి కలల రాజధాని కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కలల రాజధాని. క్వాంటమ్ వ్యాలీ రాబోతుంది ఇక్కడ, స్పోర్ట్స్కి రాజధానిగా నిలబడిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా టూరిజం, టూరిజంకి అతి ముఖ్యమైన ప్రదేశంగా అమరావతి వెళ్ళబోతుంది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తే అనంతపూర్లో అప్పుడు మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కియా పరిశ్రమలు తెచ్చాము. ఇప్పుడు ఎన్నో ఆటోమొబైల్ పరిశ్రమలు వచ్చినాయి. వీటితో పాటు డిఫెన్స్ పరిశ్రమలు కూడా అనంతపూర్ ప్రాంతానికి వస్తున్నాయి. అదే కాకుండా నెల్లూరు కొత్తగా శ్రీ సిటీ సెకండ్ ఫేజ్ మొదలుపెట్టారు. దాంట్లో మొన్న ఈ మధ్య చూసాం ఎల్జీ పెట్టుబడులు వచ్చినాయి. ఇట్లా బహుళజాతి సంస్థలు ఎన్నో కూడా శ్రీ సిటీలో కానీ చిత్తూరులో కానీ రాబోతున్నాయి. దొనకొండలో మళ్ళీ డిఫెన్స్ పరిశ్రమలు రాబోతున్నాయి. మొత్తం రాష్ట్రం అంతా అభివృద్ధే చంద్రబాబు నాయుడు గారి యొక్క ధ్యేయం. అందుకే రాయలసీమని హార్టికల్చరల్ హబ్గా చేయాలని గోదావరి బనకచర్ల ఆయన మదిలో మెలిగిన ఆలోచన. ప్రతి ఎకరానికి నీరు ఇవ్వాలి, గో అట్లా చేస్తే హార్టికల్చరల్ హబ్ దేశానికి ఒక తలమానికంగా రాయలసీమ నిలబెట్టాలని ఆయన అది కూడా మేము మొదలుపెట్టడానికి ప్రాసెస్లో ఉన్నాం. మేము చెప్పిన విధంగా ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని మా యువ నాయకుడు పదే పదే యువగళం పాదయాత్రప్పుడు పదే పదే చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే దశగానే అభివృద్ధి కార్యక్రమాలు చూస్తున్నాం. తప్పకుండా ఆ కోరిక నెరవేరబోతుంది. ఇక చూస్తే కర్షక కార్మికుల యొక్క ఎన్నో కోరికలు తీర్చాం. మీరు చూశారు, అంతకుముందు వడ్లు కొనుగోలు తర్వాత పేమెంట్ రెండు మూడు సంవత్సరాలకి రెండు మూడు నెలలకి ఇచ్చేవాళ్ళు. కానీ కొన్న ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడే విధంగా చేసాం. ఇవాళ దిగుబడి పెరిగింది. పోయినసారి కన్నా దిగుబడి పెరిగితే రెండున్నర రెట్లు దిగుబడి పెరిగింది రాష్ట్రం అంతా. అయినా కూడా ప్రతి గింజ కూడా తీసుకోవాలి, తడిసిపోయిన ధాన్యం కూడా తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు చెప్తే అదేవిధంగా కృషి చేశాం. మనం మిర్చి రేటు మార్కెట్ ఇబ్బంది పెట్టే సమయంలో దాన్ని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చి మిర్చి రైతులు నిలబెట్టాం. అట్లాగే మొన్న కూడా చూసాం, పొగాకు రైతులకి ఏ విధంగా ఇబ్బందిగా ఉన్నా కూడా వెంటనే వారికి వారికి తోడ్పాటుగా ఉండాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు సంవత్సరం కాలంలో చెప్పుకుంటే ఎన్నెన్నో కార్యక్రమాలు, ఇటువంటి ఎన్నెన్నో కార్యక్రమాలు ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఎప్పటి నుంచో చూస్తే గత ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా మొదటి రోజు జీతం ఇవ్వటం జరగలేదు. మేము రాగానే అధికారంలోకి రాగానే మొదటి రోజు జీతం ఇవ్వటం మొదలుపెట్టాం. ఇట్లా చెప్పుకుపోతే ఎన్నెన్నో కార్యక్రమాలు ఈ కూటమి అధికారంలోకి వచ్చినాక చేయటం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలన్నీ మనం ఒకటే గుర్తుంచుకోవాలి, ఇది ఒక్క గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం.
అటువంటి అరుదైన వ్యక్తి దేశంలో ఉన్న అతి కొద్ది మంది నాయకుల్లో ఒకరుగా మనం చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకోవాలి. ఎప్పుడైతే క్రైసిస్ ఉందో అప్పుడు ఆయన ఆయన ఇంకా షార్ప్గా పనిచేస్తారు. మనం చూసాం గత విజయవాడ వరదల సమయంలో విజయవాడని పన్నెండు రోజులు విజయవాడలోనే ఉండి విజయవాడని నార్మల్ స్థితికి తీసుకురావటం, అదే వేరే ముఖ్యమంత్రి ఉంటే ఎన్నింత ప్రాణ నష్టం జరిగేదో తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది విజయవాడకి. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయటం వల్లే ప్రజలందరూ కూడా చాలా పండగ వాతావరణంలో ఉన్నారు. ఒక నరకాసుర వర్ధన జరిగిందని ఒక దీపావళి, ఒక సంక్రాంతి కలిపి చేసుకుంటున్నారు. ఇవాళ మేము ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేమే డబుల్ ఇంజిన్ సర్కారు ఉండటం వల్ల మరిన్ని నిధులు రాష్ట్రానికి తీసుకొచ్చేటట్టు, మరిన్ని రైల్వే ప్రాజెక్టులు కూడా తీసుకొచ్చేటట్టు, అన్ని నేషనల్ హైవేస్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ తీసుకొచ్చేటట్టు కృషి చేస్తున్నాం. తప్పకుండా ఈ మంచి ప్రభుత్వం రాబోయే నాలుగు సంవత్సరాల్లో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుచుకుంటుందని ధీమాగా మేమున్నాం. ప్రజలు కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిపించే రీతిలో ఉన్నారు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మా తెలుగుదేశం నాయకులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి, అన్నిటికన్నా ముఖ్యంగా ఇట్లా ఆదరించి ప్రభుత్వాన్ని తీసుకురావడంలో గత ఐదు సంవత్సరాల నుంచి కష్టపడిన నాయకులకి, కార్యకర్తలకి, అన్నిటికన్నా ప్రజలకి, ఎవరైతే ఎప్పుడెప్పుడు పోతున్నానని ఎదురు చూసిన ప్రజలకి అందరికీ కూడా ఈ ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
లాలే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లాలే లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, లాలే కేశినేని చిన్ని గారి నాయకత్వం.